Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 29వ భాగాన్ని వినేద్దాం. రాఘవ్ రామ్ అలా మహా గురించి మాట్లాడుతూ ఉంటే అలా చూస్తూ ఉంటాడు నవ్వుతూ. నీకు తెలుసా, ఆ రోజు కూడా అలానే చేసింది. పాము విషయాన్ని నోటితో పీల్చి పొరపాటున నోట్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు కూడా ఏమీ కానట్టు ప్రవర్తించింది. అయినా అంత కేర్లెస్ ఏంట్రా, తన లైఫ్ గురించి అసలు పట్టింపే ఉండదు అంటుంటే నవ్వుతూ చూస్తూ ఉంటాడు చేతులు కట్టుకుని. రామ్ మాటలు వింటూ ఉంటాడు రాఘవ్. అయినా ఎవడ్రా తనని విషం పీల్చమన్నది అంటూ కోపంతో మహా గురించి మాట్లాడుతూనే ఉంటాడు. మాట్లాడుతూ రాఘవ్ని చూస్తాడు రామ్. ఏంట్రా నేను ఎలా మహా పిచ్చి పనుల గురించి చెప్తూ ఉంటే అలా చూస్తున్నావు? నవ్వుతూ రామ్ ముందుకొచ్చి, ఏం లేదురా, నేను కేవలం ఒక్క క్వశ్చన్ అడిగితే అలా మహా పనులు అలా గురించి చెప్తూనే ఉన్నావు, అందుకే వింటూ ఉన్నాను. మరి అలాంటి పనులు చేస్తే ఇంకేమనాలి నువ్వే చెప్పురా. అయినా జ్వరంతో ఒంటరిగా వెళ్ళింది, అందుకే ఇంకోసారి ఇలా చేయకుండా గట్టిగా బెదిరించడానికి వెళ్ళాను. గుడి వరకు కూడా బెదిరించడానికి వెళ్ళావా? ఏ ఇంటికి వచ్చే వరకు కూడా ఉండలేకపోయావా అంటాడు రామ్ని చూసి. ఏంటి అంటూ చూస్తాడు రామ్ ఓరగా. అదేరా, తనని గదమాయించడానికి ఓపిక పట్టలేక గుడికెళ్ళి మరీ గదమాయించావా అని. అలా అని కాదు, గుడిలో ఎందుకో ఒంటరిగా వెళ్ళిందనిపించింది. తన్ని జాగ్రత్తగా కూడా నా రెస్పాన్సిబిలిటీ కదరా. ఇంకా ఎందుకురా, ఇప్పుడు అంకుల్ ఆంటీ తనతోనే ఉన్నారు కదా, నాకు తెలిసి ఇంకా నీ బాధ్యత తగ్గుతుందనిపిస్తుంది అనగానే రాఘవ్ వైపే చూస్తాడు రామ్. రామ్ కళ్ళలో ఏదో తెలియని కంగారు రాఘవ్కి కనిపిస్తుంది. ఇక నుండి నువ్వు పూర్తిగా జానకి మీద కాన్సన్ట్రేషన్ చేయి, అదే తన గతాన్ని వెనక్కి తీసుకొచ్చే పని. వాసు గారిని వాడి వెనక ఉన్న వాడిని రెడ్ హ్యాండెడ్గా మనం పట్టుకోవాలి, అప్పుడే మీ ఫ్యామిలీలో ఏ ప్రాబ్లం రాదు అని అనుకుంటూ మౌనంగా ఉంటాడు రామ్. సరేరా ఇంకా నేను వెళ్తాను అంటూ వెళ్ళబోతూ ఉంటే రాఘవ్ అంటూ పిలుస్తాడు రామ్. ఏంటి అని చూస్తాడు రాఘవ్. ఏరా, ఒక ఆడపిల్ల బాధ్యత ఎప్పుడూ కూడా తల్లిదండ్రులదేనా అని అంటాడు. అలా అని ఎవరన్నారా, పెళ్లి కానంత వరకు తల్లిదండ్రులదే, పెళ్ళైతే ఆ బాధ్యత తన భర్తదవుతుంది. మరి మహా అంటూ అక్కడే ఆగిపోతాడు రామ్. రామ్ రామ్ మాట సగంలోనే ఉన్న పూర్తి మాట అర్థమవుతుంది రాఘవ్కి. రామ్ అంటూ భుజంపై చేతిని వేస్తాడు రాఘవ్. మహా నీ బాధ్యతేరా, కానీ తను జానకి చెల్లెలుగా మాత్రమే అని నువ్వు ఇదివరకే చెప్పావు. అంటే నీ మనసులో మహాస్థానం జానకి చెల్లెలు అని మాత్రమే. అది నేను ఆ రోజే అర్థం చేసుకున్నాను అంటూ రామ్ని చూసి వెళ్ళిపోతాడు రాఘవ్. రామ్ మౌనంగా తలదించుకుని ఉంటాడు. నీ మనసులో ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది రామ్. ప్రేమ బంధానికి మధ్య ఏం గెలుస్తుందో తెలియదు, కానీ చివరికి ఏం జరిగినా అది మీ ముగ్గురికి మేలు జరిగే విధంగా ఉండాలని మాత్రం నేను కోరుకుంటున్నాను అని అనుకుంటూ కిందికి వెళ్ళిపోతాడు రాఘవ్.
మధ్యాహ్నం కావడంతో అందరూ లంచ్కి వస్తారు. కానీ వంశీ మాత్రం రాడు. కోపంతో రగిలిపోతాడు. మహా వదిన అన్న మాట తన మనసుని కలిచి పారేస్తుంది. అవహేళనగా తన ముందు నిలబడి నవ్వుతోంది తన అంతరాత్మ. ఏంటి రాజా వంశీకృష్ణ, నీ ప్రేమని నీ చేతులారా నువ్వే నీకు వదిని చేసుకున్నావా అంటూ నవ్వుతూ ఉంటే కోపంతో అరిచి అంతరాత్మ మీదకి వెళ్ళబోతాడు వంశీ. అది కాస్త మాయమై ఇంకో పక్కకి వచ్చి నవ్వుతోంది. మహా నా ప్రేమ, నా మహారాణి అంటూ ఉంటే, కానీ ఇప్పుడు నువ్వే నీకు వదిని చేసుకున్నావు అంటుంది అంతరాత్మ. ఏ విధంగా? ఏ విధంగానూ అవదు, వాడు నాకు ఏమీ కాడు, వాడితో నాకు సంబంధమే లేకపోతే ఇంకే విధంగా మహా అంటూ అక్కడే ఆగిపోతాడు వంశీ. నువ్వు కాదు అన్నా ఈ బంధం మారదు, మహా నీకు వదిన వదిన అంటూ నవ్వుతూ ఉంటే కోపంతో అంతరాత్మ మీదకి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని విసురుతాడు వంశీ. అది కాస్త వెళ్ళి అంజలిదేవి కాళ్ళ కింద పడుతుంది. వంశీకృష్ణ అంటుంది కోపంతో. అంజలిదేవిని చూసి అసహనంగా పక్కకు తిరగబోతాడు. చిందరవదరగా ఉన్న గదినంతా చూస్తుంది అంజలిదేవి. ఏమైంది వంశీకృష్ణ అంటూ భుజంపై చేతిని వేసి నిలబడుతుంది. రాజమాత ఇక్కడి నుండి వెళ్ళండి అంటూ కోపంతో ఊగిపోతాడు వంశీ. కానీ మీరు లంచ్కి అని అడుగుతుంది. వెళ్ళండి అంటూ నిప్పులు కక్కిన కళ్ళతో చూస్తూ ఉంటాడు వంశీ. వంశీ చూపుని చూసి నెమ్మదిగా వెళ్ళిపోతుంది అంజలిదేవి. మహా నాదే, కేవలం నాదే అంటూ తనలోని తనను అనుకుంటూ అక్కడే అసహనంగా కూర్చుండిపోతాడు. అంజలిదేవి కిందికి దిగుతుంది. వంశీకృష్ణకి ఏదో పనుంది, మీరందరూ తినండి అంటుంది. అంజలిదేవిని ఓరగా చూస్తుంది మహా. అంజలిదేవి కూడా మహాని చూస్తుంది. అంజలిదేవి చూపుకి నవ్వుకుని చూస్తోంది మహా గర్వంతో. అందరూ లంచ్ చేసేస్తారు. రాజమాతని ఒంటరిగా చూసి ఒక్క నిమిషం అంటుంది మహా. భోజనం ప్లేట్ ఇస్తుంది అంజలిదేవికి. నీ మనవడు ఇంకొకరికి చెడు చేయాలని తను తవ్వుకున్న గోతులో తానే పడ్డాడు. అందుకే కళ్ళు తాగిన కోతులా రుసరుసలాడుతున్నాడు. పాపం, ఇది తినమనండి, ఆకలితో ఉంటే ఇంకా పిచ్చి పట్టేస్తుంది అంటూ వెనక్కి తిరిగి మళ్ళీ ముందుకు తిరిగి చూసి నవ్వుతూ, వంశీకృష్ణకి చెప్పండి, ఆయన నోటి వెంట వదినా అని పిలిపించుకోవడానికి నేను ఆతృతగా ఎదురు చూస్తున్నానని అంటూ నవ్వుతుంటే కళ్ళు పెద్దవిగా చేసి చూస్తుంది అంజలిదేవి. వదినా అనుకుంటూ, హా వదినే, పాపం ఈ ఆస్తి కోసం అధికారం కోసం పెళ్ళైతే చేసేశాడు, కానీ తన అన్నకిచ్చి చేసి వదినను కూడా చేసేసుకున్నాడు. అతను కాదు కాదు అన్నంత మాత్రాన బంధాలు మారవు కదా. వదిన అంటే అర్థం ఏంటో కూడా అతనికి చెప్పండి. ఒకవేళ చెప్పడానికి మీకే తెలీదా? నేను చెప్తాను మీకు, అతనికి, అదే నా మరిదికి వంశీకృష్ణకి అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది మహా. షాక్లో తన చేతిలో ప్లేట్ని కిందికి పడేస్తుంది అంజలిదేవి. వంశీ ఎందుకలా ఉన్నాడో అర్థమై తన గదికి వెళ్తుంది తొందరగా. వంశీని దూరం నుండి చూస్తుంది. ఇంకా అసహనంగా ఉంటాడు వంశీ. ఎంత పొగరే నీ మీద వీడికి పిచ్చి ప్రేమ గాని లేకపోతే ఈ అంజలిదేవి అంటే ఏంటో చూపించేదానిని అనుకుంటూ కోపంతో రగిలిపోతుంది. సాయంత్రం అవుతుంది. మహా దీనికి పరిష్కారం కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో రామ్ తన గదికొస్తాడు. మహా, నీతో మాట్లాడాలి.
ఏంటి అని చూస్తుంది మహా. కానీ సూటిగా రామ్ని చూడలేకపోతుంది. చెప్పండి అంటుంది ఇబ్బందిగా. అది వాసు సెకండ్ సిమ్ ఫోన్లో ఫోన్ కాల్ లిఫ్ట్ చేశాం. అందులో కేవలం ఒక్క నెంబర్కి కాల్స్ వస్తూ వెళ్తూ ఉంటాయి. ఆ నెంబర్ హైదరాబాద్లోనే తీసుకుంది, కానీ సిగ్నల్స్ మాత్రం ఇక్కడివి, అంటే కర్ణాటక చూపిస్తుంది. అది ఎలా సాధ్యం అర్థం కావడం లేదు అనగానే షాక్ అయి చూస్తుంది మహా. కంగారుగా రామ్నే చూస్తుంది. అంటే అంటూ. అదే అర్థం కాలేదు, కర్ణాటకలో మనతో శత్రుత్వం అంటే కేవలం ఒక్కరితోనే అది అంటుంటే మహా గొంతు తడారిపోతుంది. రామ్కి ఈ విషయం చెప్పాలని చూస్తే మీ అక్క ప్రాణాలతో బ్రతకదన్న మాటలు గుర్తుకు రావడంతో అలా ఎలా అవుతుంది, మీకు కూడా తెలుసు వంశీ ఫ్యామిలీకి మీరు ఎక్కడున్నది రాజు పురోహితుడు గారు అర్జీ పెట్టేంత వరకు తెలియదు కదా అంటూ కంగారుగా చూస్తుంది మహా. మహాలో కంగారు రామ్ గమనిస్తాడు. అంతేకాకుండా అక్కని సేవ్ చేసింది వంశీ. ఇదంతా చెయ్యాలని చూస్తే మళ్ళీ అక్కని తనెందుకు తీసుకుని వస్తాడు? అదే అర్థం కావడం లేదు. కానీ మనం ఎవరిని నమ్మడానికి వీల్లేదు. అందుకే వాసు ఇంకా వంశీపై కూడా ఒక కన్నేసి చూడమన్నాను. నువ్వు కూడా జానుని వీలైనంత దూరంగా వీళ్ళకి దూరంగా ఉంచు, అర్థమైందా అంటాడు రామ్. మహా కన్నీరు బయటికి తన్నుకొస్తుంటే సరే అంటుంది. సరే ఇంక నేను వెళ్తున్నాను, వేణుకి జాను వచ్చిందన్న నిజం తెలిసి ఇక్కడికి వస్తున్నాడు, తనని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాలి అనగానే షాక్ అయి చూస్తుంది మహా. కంగారుగా తడబడుతూ అన్నయ్య అంటుంది. హా నేను రాఘవ్ వెళ్తున్నాం అనగానే స్తంభించిపోతుంది మహా. వెళ్తున్నాను అంటూ జాగ్రత్త అంటూ వెళ్ళిపోతాడు రామ్. మహా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడెలా అన్నయ్య వస్తే అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. నైట్ అవుతుంది. మహా టెన్షన్ పడుతూ ఉంటుంది. వంశీకి నచ్చ చెప్తూ ఉంది అంజలిదేవి. రామ్ మనకు ఏమీ కాడు, మహారాణి కేవలం నీదే అంటూ నచ్చ చెప్తూ ఉంటుంది అంజలిదేవి. రాజపురోహితుడు గారు పేపర్స్ మొత్తం తిప్పుతూ చూస్తూ ఉంటారు. రాజభవనానికి వస్తారు రామ్, రాఘవ్, వేణు. అప్పటికే వేణు వస్తాడని చంద్రశేఖర్, రాజేశ్వరి, జానకి, సీతాదేవి, వసుంధర, వైజయంతి ఇంకా మిగతా వారందరూ హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. తన కళ్ళెదురుగా జానకిని చూసి కన్నీళ్లతో పరుగున జానకి దగ్గరికి వెళ్ళి కళ్ళ నిండా కన్నీళ్లతో జాను అంటూ జానకి ముఖం తడుముతూ చూస్తూ ఉంటాడు ఆనంద బాష్పాలు రాలుస్తూ. జాను అంటూ జానకిని దగ్గరికి తీసుకుని ఏడుస్తాడు. జానకి ఎవరు అన్నట్టు చూస్తుంది వేణుని. చెప్పాను కదా జాను, అన్నయ్య అంటాడు చంద్రశేఖర్. అన్నయ్య అంటూ వేణుని చూస్తుంది. జానుని చూసి ఏడుస్తూ ఉంటాడు వేణు. జానకి గతం గుర్తులేదన్న దుఃఖం తనని కాల్చిపారేస్తోంది. అమ్మ మహా ఎక్కడా? మహా తన సిచ్యువేషన్ జానుని చూసి అంటుండగా మహా అప్పుడే కిందికి దిగుతూ ఉంటుంది. వేణు మహాని జానుని కలిపి ఒక్కసారిగా తన గుండెలకి హత్తుకుంటాడు కన్నీరు కారుస్తూ. ఇద్దరినీ దూరం జరిపి కల్లారా చూసుకుంటాడు వేణు. వేణు కూర్చో అంటూ కూర్చోబెడుతుంటే అమ్మా అన్నయ్యతో నేను కొంచెం మాట్లాడాలి అంటుంది మహా. ఇప్పుడే వచ్చాడు కదా సీతమ్మ, కాసేపు కూర్చో నువ్వు అంటూ. ఇంతకాలం మీరు కేవలం బంధువులయ్యారు, కానీ మన మధ్య బంధుత్వం రక్తబంధం అని తెలీదు. రవికృష్ణ వారసులు మీరు అంటూ కన్నీరు పెట్టుకుంటుంది వేణు మహా ఇంకా జానులను చూసి.
కానీ అసలైన వారసుడు వంశీ అంటుంది అప్పుడే అటుగా వచ్చిన అంజలిదేవి. అందరూ అంజలిదేవి మాటతో చిన్నబోతారు. రవికృష్ణ భూపతికి ఎంతమంది వారసులున్నా అసలైన వారసుడు నా మనవడు వంశీకృష్ణ మాత్రమే. అనామకులు ఈ అంజలిదేవి తన వారసులు ఎప్పటికీ చేసుకోదు. ఏనాడైతే ఈ రాజకుటుంబం పరువుని యువరాణి అనిత దర్జాను వదిలి వెళ్ళిపోయిందో ఆనాడే మా కూతురు వైష్ణవీదేవి చచ్చిపోయింది. అయినా నా మనవడు క్షమించి ఇంటికి పిలవమన్నాడు కనుక పిలిచాను. వాడి స్థానమే అసలైనది. రవికృష్ణ భూపతి రక్తం ఈ రాజకుటుంబానికి కాబోయే మహారాజు అంటూ గర్విస్తుంది రాజమాత. అంజలిదేవినే చూస్తాడు వేణు. రాజేశ్వరిని చూసి అమ్మా అంటాడు. అవును అని తలూపుతుంది రాజేశ్వరి. అయినా కూడా నా మనవడు చెప్పాడు గనక వీణ్ణి అంటూ ఏం పేరు అంటుంది అంజలిదేవి. వేణు అంటుంది జానకి. హా వేణు, వీణ్ణి నా మనవడిగా అంగీకరిస్తాను కేవలం నా వారసుడి కోసం అంటూ వేణు ముందుకొచ్చి తన తలని చుట్టూ 2000 నోటు తిప్పి పనివాళ్ళకి ఇచ్చేస్తుంది. పనివాళ్ళతో ఈరోజు ఇంకో మనవడొచ్చాడు, వాడి కోసం వంటలు వండమని చెప్పి ముఖం తిప్పి వెళ్ళిపోతుంది. వేణు అంజలిదేవి పొగరును చూసి స్తంభించిపోతాడు. ఇలాంటి ఆవిడ కూడా అంటూ రాజేశ్వరిని చూస్తాడు. ఈ వంశీ ఎవరు అంటూ చూస్తాడు వేణు. మహా కంగారు పడుతూ ఉంటుంది. అన్నయ్య నాతో ఒక్క నిమిషం రావా, నీతో మాట్లాడాలి అంటుంటే మహాలో కంగారు గమనిస్తాడు రామ్ ఇంకా రాఘవులు. కానీ మహా అంత అర్జెంట్ ఏంటి అంటుంటే అది అంటూ తన ఎదురుగా చూసి షాక్ అవుతుంది మహా. ఫోన్ కాల్ మాట్లాడుతూ అప్పుడే లోనికి వస్తూ ఉంటాడు వంశీ. తనవే కంగారుగా చూస్తున్న మహాని చూసి అందరూ అక్కడే ఉండడంతో ముందుకు వస్తూ ఉంటాడు. ఎదురుగా వచ్చిన వంశీని చూసి షాక్ అయి చూస్తాడు వేణు. వేణుని చూసి వంశీ కూడా కళ్ళు పెద్దవి చేసి నిలబడతాడు. నువ్వు అంటూ అనబోతున్న సమయానికి ఒక పెద్ద గంట సౌండ్ వినపడుతుంది వాయిస్తూ. షాక్ అయ్యి ఏంటా అని చూస్తారు అందరూ. పరుగున ఏడుపు వినిపిస్తున్న వైపే వెళ్తారు. ఒక పని మనిషి బోరున ఏడుస్తూ ఉంటుంది. పరుగున వెళ్ళి ఆమెను పట్టుకుని ఏమైంది అంటుంది మహా. బోరున ఏడుస్తూ తల బాదుకుని అక్కడికక్కడికే నేల కూలిపోతుంది. తన 8 ఏళ్ల కొడుకు చనిపోయాడు అంటూ షాక్ అయి నిలబడతారు అందరూ. ఆమెను పట్టుకుని పైకి లేపుతుంది మహా. ఆమెను ఇంకా ఇక్కడ ఉంచడం మంచిది కాదని త్వరగా వెళ్ళమంటుంది. ఆగు అంటుంది అంజలిదేవి అప్పుడే వచ్చి. ఎలా వెళ్తావు నువ్వు, నీ పని సమయం ఇంకా పూర్తి కాలేదు అంటుంది. షాక్ అయి చూస్తారందరూ. రాజమాత అంటూ కోపంగా అరుస్తాడు రామ్. మీరాగండి రామ్, చూడు నీ కొడుకు చస్తే నీ చుట్టుపక్కలున్న వాళ్ళు నువ్వు వచ్చే వరకు అక్కడే ఉంచుతారు. నువ్వు నీ పని సమయం ముగిసే వరకు వెళ్ళడానికి వీల్లేదు అంటూ ఆర్డర్ వేస్తుంది. ఆపండి మీ ఇంకా మీ శాసనాలు అంటుంది గట్టిగా అరుస్తూ నిప్పులు కక్కిన కళ్ళతో మహా. తన బిడ్డ ప్రాణం పోయి ఈ తల్లి రోధిస్తుంటే మీకు పని కావాలా అంటూ కోపంతో చూస్తుంది. ఆడదంటే కరుణామూర్తి అంటారు, కానీ మీరు అసలు ఆడవాళ్లే కాదు, ఛీ అంటుంది. మీలాంటి వాళ్ళని చూస్తుంటే నాకే కంపరంగా ఉంది, నాది మీ రక్తం అయినందుకు అసహ్యంగా ఉంది అంటూ చీదరింపుగా చూస్తుంది మహా.
ఏయ్ అంటూ కల్లెర చేస్తుంది అంజలిదేవి. ఆపమన్నట్టు తన చేతిని చూపిస్తుంది అడ్డుగా. చూడండి, ఆవిడ ఇప్పుడు తన కొడుకు దగ్గరికి వెళ్తుంది, మీరు మీ కట్టుబాట్లు మీ దగ్గర దాచుకోండి, నువ్వు రామ్మ అంటూ తీసుకెళ్ళబోతుంది మహా. ఎక్కడికే తీసుకెళ్లేది? అలా వెళ్ళావంటే ఇది ఇక్కడ ఈ పని ఆపేయాలి, అలా ఆపాలంటే అది దాని తర్వాత వారసుని ఇక్కడ పనిలో పెట్టాలి అనడంతో షాక్ అయి చూస్తారు అందరూ. ఆమె ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. రాజమాత అంటూ కోపంతో కల్లెర చేస్తుంది మహా. సీతమ్మ ఆగు అంటూ అంజలిదేవి, ఇదంతా మాట్లాడుకునే సమయం ఇది కాదు, నువ్వు ఒక తల్లివే, ఆ విధంగా నేను ఆలోచించు, నువ్వు నీ బిడ్డ అంటుంటే సీతాదేవి అంటుంది కోపంతో. రాజమాత అంటాడు వంశీ. ఆపమంటుంది వంశీని. చూడండి వంశీకృష్ణ, ఇది రాజ్య పాలన కాదు మీరు కలుగు చేసుకోవడానికి. రాజభవనం బాధ్యత ప్రస్తుతం ఈ రాజభవనం రాజమాతగా నాది. ఇక్కడ నా మటుకు అడ్డుకట్ట వేసి మీరు మమ్మల్ని అవమానించకూడదు అంటూ ఆ దాసి ఇక్కడి నుండి వెళ్ళడానికి వీల్లేదు అంటూ చుట్టూ సెక్యూరిటీని పిలుస్తుంది అంజలిదేవి. రాజమాతగా ఇది నా ఆజ్ఞ అంటూ ఆమెను వెళ్ళనివ్వకూడదు అంటుంది అంజలిదేవి. అందరూ కూడా ఆమెను పట్టుకునేలోపు ఆగండి అంటుంది మహా కోపంతో. మహా మాటతో అక్కడే ఆగిపోతారు వాళ్ళు. అంజలిదేవి ముందుకొచ్చి సూటిగా చూస్తుంది. ఏమన్నారు? రాజమాతగా మీ ఆజ్ఞ, రాజభవనం మీ ఆధీనంలో ఉందా? అయితే నేనెవరు అంటుంది మహా. కళ్ళు పెద్దవిగా చేసి చూస్తుంది అంజలిదేవి. మీరు మర్చిపోయినట్టున్నారు రాజమాత, ఈ రాజ్యంలో రాజమాత కంటే కూడా ఆఖరికి మహారాజు కంటే కూడా మహారాణిదే శాసనం. తను చెప్పిందే ఇక్కడ జరగాలి. రాజభవనంలోనే కాదు ఈ రాజ్యంలో కూడా నాదే ఆఖరి నిర్ణయం అవుతుందని మీకు గుర్తు చేయనవసరం లేదనుకుంటాను అంటూ సూటిగా చూస్తుంది మహా. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అంతేకాదు, నేను ఇక్కడికి వచ్చిన రోజే మీరు మీ బాధ్యతలను పూర్తిగా నా చేతిలో పెట్టేశారు అనడంతో కల్లెర చేస్తుంది అంజలిదేవి. అంటే ఇప్పుడు ఇక్కడ నా నిర్ణయమే ఆఖరి నిర్ణయం అంటూ ఇక నుండి ఈ రోజు నుండి ఇక్కడ కట్టుబాట్లు మారుతాయి, అది మొదట ఈవిడితోనే మొదలవుతుంది అంటూ ఆమెను చూస్తూ, చూడమ్మా, నువ్వు నీ కొడుకు దగ్గరికి వెళ్ళు, అంతేకాదు నువ్వు ఇక్కడ పని చేయలేను అనిపిస్తే నీకు నచ్చినప్పుడు ఈ పని వదిలేయచ్చు అంటుంది మహా. ఏడుస్తూ చేతులు జోడిస్తుందామె. త్వరగా మీ బిడ్డ దగ్గరికి వెళ్ళండి అంటూ, రాఘవ్ గారు మీరు కూడా ఆమె వెడకై వెళ్ళండి, మేం కాసేపట్లో వస్తాం అంటుంది మహా. సరే అంటూ ఆమెని తీసుకుని వెళ్తాడు రాఘవ్. వంశీకృష్ణని పిలుస్తాడు రామ్. వంశీ రామ్ని చూస్తాడు. మీరు ఇదివరకు ఒక డాక్టర్ని రప్పించారు కదా, ఆయనకి కాల్ చేయండి, ఇంకో 5 నిమిషాల్లో ఆ బాబు దగ్గర ఉండాలి అంటాడు. ఆ బాబు ఎలా చనిపోయాడో తెలియాలి అంటాడు రామ్. వంశీ ఇంకా అంజలిదేవి ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దరినీ గమనిస్తాడు రామ్. చూడండి రామ్, మీరు ఏ అధికారంతో మా వారసుడిపై శాసనం చేస్తున్నారు అంటుంది. రాజమాత అంటూ పిలుస్తుంది మహా. అందరూ మహానే చూస్తారు. ఆయనకి మహారాజు అధికారం లేకపోవచ్చు, కానీ ఈ రాజ్యపు మహారాణి కంటే నాకు భర్తగా ఆయనకు అన్ని అధికారాలున్నాయి, నాతో పాటు సమానంగా అనడంతో కళ్ళు పెద్దవిగా చేసి చూస్తాడు వంశీ. వంశీకృష్ణ, నాకు ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటుంది మహా. కానీ మహా అంటూ అందరినీ చూసి రాణి మహారాణి గారు అంటూ నేను చేస్తాను అంటాడు వంశీ. అవసరం లేదు, నాకు చెప్పండి, నేను కాల్ చేస్తాను అనడంతో అంజలిదేవి ఇంకా వంశీలు ఒకరినొకరు చూసుకుంటారు. ఇవ్వండి అంటూ గట్టిగా టోన్ పెంచుతుంది. వంశీ కంగారుగా ఫోన్ నెంబర్ ఇస్తాడు. మహా డాక్టర్కి కాల్ చేసి తనెవరో చెప్తుంది మహారాణి అంటూ. విషయం చెప్పిన 5 మినిట్స్లో ఇక్కడ ఉండాలి అంటుంది. ఇంకా మహా ఇంకా రామ్ ఫ్యామిలీ కూడా అక్కడికి వెళ్తారు. వంశీని చూస్తుంది మహా. మీరు రావడం లేదా అని అడుగుతుంది. వంశీకృష్ణ ఆ మురికివాడలో అడుగు పెట్టడు అంటుంది పొగరుగా అంజలిదేవి. ఏ మురికివాడ అంటున్నారో అది మీ రాజ్యం అని మర్చిపోతున్నారు రాజమాత. మీ వారసుడు కాబోయే మహారాజు అంటున్నారు. ఆయన ఇవన్నీ నేర్చుకుని ఈ సింహగిరి ప్రజల దగ్గరకు వెళ్ళి వారి సమస్యలు విని అవి పరిష్కరించగలిగితేనే నిజమైన రాజు అంటూ వంశీని చూస్తుంది మహా. వంశీ మహా మాటతో సంతోషంగా చూస్తాడు. సరే అంటూ వెనకే వెళ్తాడు వంశీ. వంశీ వెనక వాసు కూడా వెళ్తాడు. అంజలిదేవి ఇంకా సునైన నిలబడి ఉంటారు షాక్లో. రాజమాత అంటూ పక్కన చేరుతుంది సునైన. మహారాణి నిజంగా మీ రక్తమే అని నిరూపించింది, మీ రాజసం తనలో కనిపిస్తుంది అంటుంటే కళ్ళెర చేస్తుంది సునైనాను చూసి అంజలిదేవి. అంజలిదేవి చూపుకి నిశ్శబ్దం అయిపోతుంది సునైన. కోపంతో అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంజలిదేవిని చూసి నవ్వుకుంటుంది సునైన. సింహగిరి ప్రజల ముందుకు వెళ్తుంది మహా. ప్రజలందరూ మహాని చూసి చేతులు జోడిస్తారు. విగత జీవిగా ఉన్న తన బిడ్డను పట్టుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంది ఆమె. ఆడుకునే వయసులో అలా ఉన్న ఆ బిడ్డను చూసి ప్రతి ఒక్కరికి కన్నీరు ఆగడం లేదు. ఇంతలో డాక్టర్ రావడంతో బాబుని చెక్ చేస్తాడు. ఏమైంది డాక్టర్ అంటాడు రామ్. అది అంటూ మౌనంగా తలదించుకుంటాడు డాక్టర్. ఒక కంటితో వంశీని చూస్తూ, బాబుకి వారం నుండి జ్వరం అంటాడు అతను. ఆవిడ నా దగ్గర కూడా తీసుకొచ్చారు. మరి జ్వరం ఎందుకు తగ్గలేదు? మీరు బ్లడ్ టెస్ట్ చేయలేదా? అది ఏ ఫీవర్ అనేది తెలియాలి కదా అంటాడు రామ్. డాక్టర్ తలదించుకుంటాడు. చెప్పండి అంటుంది గట్టిగా కోపంతో మహా. ఇంకా ఆయన మౌనంగా ఉండడంతో, అంటే నేను విన్నది నిజమన్నమాట. ఇప్పటి వరకు ఇక్కడ కొన్ని వందల మంది తమ ప్రాణాలు విడిచారు. కారణం అంటూ వంశీని చూస్తాడు రామ్. చెప్పండి వంశీ, కారణం ఏంటి అంటాడు రామ్. కంగారుగా, రామ్ మీరేమంటున్నారు? ఏమంటున్నానో తెలిసే మీరు తెలియనట్టు ప్రవర్తిస్తే తప్పు ఒప్పైపోదు వంశీ. ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీ కట్టారు, దాని నుండి వచ్చే కెమికల్స్ వాటర్లో కలుపుతున్నారు, ఎయిర్ పొల్యూషన్ అవుతుంది. ఇక్కడికి దగ్గరలో నివసించే ప్రతి వ్యక్తికి అది పాయిజన్, అది మీకు తెలీదా అంటాడు రామ్. కానీ రామ్, అది గవర్నమెంట్ ఇష్యూ చేసింది, అన్ని పేపర్స్ ప్లేస్ అంతా చెక్ చేసి ఆర్డర్ ఇచ్చింది. మరి ఇక్కడికి దగ్గరలో ఉన్న ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? గవర్నమెంట్ ఆర్డర్ పాస్ అయితే ఇక్కడ ప్రజలకి నివసించడానికి వీలుగా ఏర్పాట్లు చేయమని మీ గవర్నమెంట్ చెప్పలేదా? ఫ్యాక్టరీ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకి ఎంత ప్రమాదమో చెప్పలేదా అంటూ ప్రశ్నిస్తాడు రామ్. చెప్పండి అంటూ కల్లెర చేస్తాడు. మహా కోపంతో వంశీని చూస్తూ ఉంటుంది. చూడండి రామ్, మేమిక్కడ ప్రజలకి వివరించాం ఇది ప్రమాదమని, కానీ వారికి వారి సౌకర్యం కావాలి, వారి పంట పొలాలకు దగ్గరలో ఉండడానికి. అలాంటప్పుడు మీరు ఫ్యాక్టరీని దూరంగా నిర్మించాలి అంటుంది మహా.
అయినా వాదన అనవసరం. ఈ ఫ్యాక్టరీ వలన ఇక్కడ ప్రజలకు ఇబ్బంది ఎదురవుతున్నాయి. దీనికి ఒక పరిష్కారం కావాలి అంటూ ప్రజల వైపే చూస్తుంది మహా. మీ మహారాణిగా నేను మీకు మాటిస్తున్నాను, ఖచ్చితంగా దీనికి పరిష్కారం చూస్తాం అంటూ రాఘవ్ గారు, బాబు బ్లడ్ శాంపుల్స్ తీసుకోండి, మనం అనంతపూర్ వెళ్తున్నాం. చనిపోయిన బాబు ఎలాగో రాడు, కనీసం ఎందుకు చనిపోయాడో తెలియాలి కదా, బ్లడ్ రిపోర్ట్స్ రావాలి అంటూ చెప్పి కోపంతో వంశీని చూసి కల్లెర చేస్తుంది మహా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.